నలుగురు ముక్కును వేలేసుకునేలా నీ పెళ్లి జరిపించే బాధ్యత నాది. ఇంతకీ ఏమంటావ్? ఉండమంటావా, వెళ్ళిపోమంటావా?
సరేలే ఉండు.
ఎంతవరకు పెళ్లి పనులు మొదలవలేదేంటి?
నువ్వు వచ్చావు కదా బావా, ఇక అన్నీ మొదలవుతాయిలే.
సరే పద పద, నువ్వు ఇక్కడ తింటూ ఉండు, అక్కడ savitri మార్కులు కొడేస్తుంది.
కొట్టినా నీ వరదలే కదా, నష్టమే ఉంది.
ఎవరత్త మరదలో? ఎవరో నా మరదల కన్నా నాకు నువ్వే ఎక్కువ.
అంటే నన్ను అలా పంపించేయడానికి స్కెచ్ చేశారన్నమాట. నో, నేనే గోరంటాకు పెట్టాలి.
నేనిప్పుడు పెట్టే ఈ గోరింటాకు నీ పెళ్ళయ్యేంతవరకు నీ చేతిలో కలకలలాడుతూ ఉంటుంది.
ఆగో,
కష్టం అత్త, నువ్వే వెళ్ళు.
జరగా.
అరే ఏం చేస్తున్నారు పిన్ని?
నా కూతురికి నేనే పెట్టాలి గోరంటాకు.
ఎవరు పెడితే ఏంటి పిన్ని?
నా కూతురికి నేనే పెట్టాలంటుంటే? ఇదిగో ఊర్మిళ, తెల్లవారే లోపల నీ చేతులు ఎర్రగా పండిపోవాలి.
పండుతుందా?
ఎందుకు పండదు? సత్య మీద నీకున్న ప్రేమేంటో అందరికీ అర్థమయ్యేలా అందంగా పండుతుంది. చూడు, అదిగో సిగ్గుతో నీ ముఖం ఎర్రబడినట్టు ఎర్రగా పండుతుంది.
ఇదిగో savitri, మా అత్త చూడు ఎంత అందంగా గోరింటాకు పెడుతుందో.
ఆ చాలా అందంగా పెడుతుంది.
అత్తోయ్, తెల్లారేసరికి ఊర్మిళ చేతులు ఎంత ఎర్రగా పండుతాయో అంత పెద్ద గిఫ్ట్ ఇస్తుంది.
ఏం ఊర్మిళ?
అంతెర్రగా పండలే కాని మామూలు గిఫ్ట్ ఇవ్వను.
అయితే నీకు బ్లడ్డే. అదే బ్లడ్ అంతా ఎర్రగా పడుతుందని.
పిన్ని, ఈ అరుపు వినిపిస్తుందని నాకు తెలుసు. నా చేత్తో గోరింటాకు పెడితే మరి అలాగే పండుద్ది. పిచ్చి పిల్ల, ఎక్కువ ఎరుపై ఉంటుంది.
పిన్ని!
ఆ వస్తున్నా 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 వచ్చేసా. బాగా పండిందా? నేను చెప్పానుగా. ఏది చూపించు. ఆ వద్దొద్దొద్దు, ఒక్క నిమిషం. Savitri,
ఏంటిది పిన్నే?
ఒక్క నిమిషం చెప్తానుండు. బుల్లెట్ బాబు, ఓ బుల్లెట్ బాబు, రా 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 రా.
ఏంటత్త ఉదయం కేకలో?
అబ్బా, ఒక్క నిమిషం ఉండు చెప్తా. మోహన్ రావు, సుబ్బారావు, శ్యామల, అందరు రండి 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 రండి. అమ్మ ఊర్మిళ, ఇప్పుడు చూపించమ్మా.
షాక్ అయ్యారు కదూ? షాక్ అయ్యారు కదూ? మీరు కూడా షాక్ అయ్యారు కదూ? savithri, నువ్వు కూడా షాక్ అయ్యావు కదూ? నాకు తెలుసు మీరందరూ ఎందుకు చూస్తున్నారు. మా ఊర్మిళ చెయ్యి మంచిగా పండిపోయింది, అవునా? ఇప్పుడు నేను చూస్తానుండు. ఇదేం సోద్యమే తల్లి, కనీసం గోరింటాకు మరక కూడా అంటలేదు.
అదే ఎందుకు పండలేదంటున్నాను.
నాకు అదే అర్థం కావటం లేదు.
నీ చేత్తో గోరింటాకు పెడితే మామూలుగా పండదన్నావు కదత్తా.
మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు నువ్వేంటి అల్లుడు, నోరు మూసుకో.
బాబా అన్న దానిలో తప్పే ఉంది.
ఎర్రగా పండితే ఎర్రటి భర్తొస్తాడు అంటారు. కాస్త కలర్ తగ్గినా ఆ కలర్ భర్తొస్తాడు అంటారు.
అసలు పండనే లేదంటే మొగుడే రాడంటావా?
నువ్వు మొంట నెగదోయిబాక.
అసలు నాకు బుద్ధి లేదు. savithriతో గోరింటాకు పెట్టించుకోకుండా నీతో పెట్టించుకున్నాను చూడు, నన్ను అనుకోవాలి.
అది కాదే.
ఇదిగో వదినా, వంటగదిలో పచ్చడి కనిపించట్లేదు, నువ్వు గాని చూసావా?
ఎహె, ఉండవే, మా గోల్తో మేం చేస్తుంటే మధ్యలో నువ్వేంటి?
నువ్వు ఉండత్తా. ఎంతకే ఏం పచ్చడి పిన్ని గారు?
గోంగూర పచ్చడయ్యా, నూరి రాత్రి అక్కడే పెట్టాను, తెల్లవారితే కనిపించట్లేదు.
గిన్నె సైజు ఈ మాత్రం ఉంటుందా?
ఆ అదెక్కడుంది?
ఆ, ఇంతకు ముందు దాకా ఊర్మిళ చేతికుండేది.
అంటే నువ్వు పెట్టింది గోంగూర పచ్చడా?
అంటే చేతికి తీసుకోగానే కమ్మటి వాసనొచ్చింది గాని గోంగూర అనుకోలేదు తల్లి.
మొత్తానికి అత్త గోంగూరకే గోరింటాకి తేడా తెలియకుండా బతుకుతున్నావు. ఊర్మిళ సంగతి తర్వాత ఊర్మిళతో పాటు మీరు కూడా గోరింటాకు పెట్టుకున్నారు కదా, మీకు పండాయా? ఏది చూపించండి.
అబ్బా అబ్బా అబ్బా, చూడు ఎంత బాగా పండాయో.
నువ్వు కాస్త గమ్మునుంటావా?
అబ్బా,
ఎందుకుండాలి? నీ వల్ల అసలు నాకు పెళ్ళవుద్దా అనే వరకు ఆలోచించాల్సి వచ్చింది. కడుపుకి తినేదానికి చేతికి పెట్టుకునేదానికి తేడా తెలియని నిన్ను ఏం చేసినా తప్పులేదు. ఛీ! చూడు వాళ్ళ చేతులు ఎలా ఎర్రగా పండాయో. పెళ్లి కూతుర్ని నా చేతులు చూడు ఎలా ఉన్నాయో. ఛీ!
ఊర్మిళ
పిన్ని, ఊర్మిళకి కోపం వచ్చినట్టుంది.
కొంప తీసి ఊరికి పంపించి ఏర్పాట్లు చేసుద్దేమో, ఎల్లి సోపేసి రుద్దు.
ఉండు, మీ ఇద్దరి సంగతి నేను వచ్చాక చెప్తా. ఊర్మిళ, ఇది ఆ బుల్లెట్ బాబు savithri చేసిన పనే. లేదంటే గోరింటాకు గోంగూరట్లా అవుద్దమ్మా.
చేతగాని పనులు నువ్వు చేసి savithriని అడ్డం పెట్టుకున్నావంటే బావుండదు. savithri ఇంతకు ముందులా కాదు, నా పెళ్లి చెయ్యాలనొచ్చింది. వచ్చిన దగ్గర నుంచి నా కోసమే కష్టపడుతుంది.
ఏ కష్టం పడకపోయినా వాళ్ళ కష్టం నీ కళ్ళకు కనిపిస్తుంది గాని నా కష్టం కనిపించదే.
ఏంటిది కష్టం? ఆ? ఇరవై నాలుగు గంటలు నోరు ఆడించటమా?
మళ్ళీ దీనికి ఏదో మందు పెట్టినట్టున్నారు, నా మీద పడుతుంది.
ఏంటి
ఏం లేదులే, గోరింటాకు మళ్ళీ ఎక్కడ తెద్దామా అని.
తెచ్చి నీ తలకి పూసుకో. బుద్ధుంటే మళ్ళీ నీతో గోరింటాకు పెట్టించుకుంటానా?
అది కాదు ఊర్మిళ.
ఈసారి నాకు savithri పెడుతుందిలే, నువ్వు పో.
ఆ పెట్టుద్ది మొఖాన పంగనామం, దాన్ని నమ్మి నువ్వు బాగుపడినట్టే.
ఏంటి గొనుగుతున్నావు?
ఏదో గొణుక్కుంటున్నాను, నీ గురించి మాత్రం కాదు, సరేనా? వీళ్ళొక్కొక్కరి వ్యవహారం ఒక్కలాగుంది, అర్థం ఈ చోట్ల.
ఏంటి savithri ఇది? వాతావరణం చూస్తుంటే ఈ పెళ్లి ఆపడం కష్టమే అనిపిస్తుంది.
లేదు బావా, ఏదో ఒక విధంగా ఈ పెళ్లి చెడగొట్టాలి. ఇంత దూరం మనం వచ్చింది దగ్గరుండి ఆయనకి దానికి పెళ్లి చేయటానికా?
కాదనుకో, అటు తమ్ముడు పూర్తిగా ఊర్మిళ మాయలో ఉన్నాడు.
అది మాయ అని ఆయనకు అర్థమయ్యేలా చేయగలిగితే చాలు.
అసలు ఇదంతా ఎందుకు జరిగిందనేది నేరుగా తమ్ముడు చెప్పేరాదు.
ఆయనకు నా మీద, నా మాట మీద ఉన్న నమ్మకాన్ని నేనే పోగొట్టుకున్నాను.
ఆయన సంతోషంగా ఉంటే చాలు అని ముందు వెనక ఆలోచించకుండా ఆ రోజు నేను ఊర్మిళకిచ్చిన మాటే ఈరోజు నాకు శాపమైంది.
బాధపడకు savithri, ఎలాగైనా ఈ పెళ్లి చెడగొట్టి ఊర్మిళ అసలు రంగు తమ్ముడికి తెలిసేలా చేద్దాం.
చేస్తారా చేస్తారు, మీ సంగతి చెప్తానుండండి. ఆ ఊర్మిళ ఊర్మిళ, నేను చెప్తే విన్నావా? savithri నీకోసమే వచ్చింది, నీ పెళ్లి దగ్గరుండి చేస్తదన్నావుగా. అక్కడ చూడు, నీ పెళ్లి ఎలా ఆపాలా అని బావా మరదళ్ళు మాట్లాడుకుంటున్నారు. నన్ను చూడ్డం కాదే, వచ్చి వాళ్ళని చూడు. ఓ తెగ పొగిడావు కదా.
పిన్ని, అసలేంటి నీ నస?
నసగాదే తల్లి, ఒక్కసారి నా మాట విని చూడే.
సరే పద.
ఆ అక్కడికి కాదు, అక్కడికి పోతే మాట మార్చేస్తారు. సీసీ కెమెరాలు పెట్టావు కదా, దాంట్లో చూద్దాం. పదవే, నా మాట విను. నన్ను చూడ్డం కాదే, పెట్టవే తల్లి. కిచెన్లో కెమెరా ఆన్ చెయ్యి. అదిగో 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 చూడు, బాగా చూడు.
నువ్వు చెప్పింది చెప్పినట్టు చేస్తాను savithri.
మనం వేసిన ప్లాన్లో ఏదీ మిస్ అవ్వకూడదు బావా.
భలేదాని savithri, అందుకే కదా నేను వచ్చింది.
అక్కడ చూడవే, చెబితే నమ్మవు కదా, చూడు చూడు.
మనం ఏం చేసైనా సరే ఊర్మిళ పెళ్లి చెయ్యాలి బావా. పెళ్లి చేస్తానని మాటిచ్చాక తప్పితే బావుండదు.
అవునవును, మాటిస్తే ప్రాణం ఇచ్చినట్టే. అయినా ఊర్మిళ పెళ్లి మనమే దగ్గరుండి చేస్తుంటే ఇక ఊర్మిళ పెళ్లికి అడ్డమే ఉంది.
ఉండదు, కానీ మన మాట నిలబెట్టుకోవాలి కాబట్టి అన్నీ దగ్గరుండి మనమే చూసుకోవాలి. ఏ తప్పు జరగకూడదు బావా, చెప్తున్నాను మరి.
అయ్యో savithri, నువ్వేం దిగులు పడకో. దగ్గరుండి పెళ్లి చేసి హనీమూన్కి పంపించి మరీ వెళ్దాం.
Thanks బావా, ఆ మాట అన్నావు చాలు. ఊర్మిళ నన్ను నమ్మి నాకిచ్చిన మాట నిలబెట్టుకుంది. నా మాట నేను నిలబెట్టుకోవాలి కదా. నిలబెట్టుకోవాలి బావా, నిలబెట్టుకోవాలి.
నిలబెట్టుకుంటాం savithri, నిలబెట్టుకుంటాం.
నేను విన్నప్పుడు అలా మాట్లాడుకోలేదే ఊర్మిళ.
నువ్వు మారవా పిన్ని?
అది కాదే తల్లి.
నోర్మోయ్! మళ్ళీ savithri గురించి నా దగ్గర తప్పుగా మాట్లాడవంటే గోతాంలో కుక్కి మీ ఊరికి పార్సల్ పంపిస్తా.
ఈ ముదనష్టపోళ్ళు ఇలా ఇరికించారేంటి?
పిన్ని,
అత్తయ్య,
ఆ
మా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే ఈ పెళ్లి పేటాకలు అయ్యే వరకు మీరు ఇలాగే మాకు సహకరించండి.
ఇంతకన్నా అద్భుతమైన పర్ఫార్మెన్స్లు ముందు ముందు చాలా ఉంటాయి.
ఆహా
మీకు మా పర్ఫార్మెన్స్ నచ్చినట్టయితే కాముగా తింటూ కూర్చోండి. పిన్ని.
ఆహా. అమ్మో అమ్మో, వీళ్ళు ఈ పెళ్లి ఆపడం ఖాయం. ఈసారి ఇది రోడ్డున పడటం ఖాయం.
బాబ్బా, ఓహో, గెస్ట్ హౌస్ అదిరిపోయిందిగా. పెళ్లి కల వచ్చేసిందే బాలా, పల్లకిని తెచ్చేసిందే బాలా, హడావిడిగా రెడీ అవుదాం చలో లేలా. ఆహా, ఓహో, తమ్ముడు గారు పెళ్లికల బాగా వచ్చేసినట్టుందా? మీరు చాలా మారిపోయారు కూడా.
మారలేదు, మార్చారు.
ఆ నిజమే, బాగా మార్చారు.
ఏదైనా మంచిగా జరుగుతుంది.
ఆ కొందరికి మంచి అనిపించేది కొందరికి చెడుగా కనిపిస్తుంది.
అవునవును, నా విషయంలో అదేగా జరుగుతోంది.
కొన్ని జరిగిపోయాక బాధపడినా ప్రయోజనం ఉండదు.
ఆ విషయం మీ మరదలకి మీరు చెప్పినట్లు లేరు.
ఆ
సర్లేండి, నష్టం విలువ నష్టపోయాకేగా తెలుస్తుంది. జరిగిపోయిన దాని గురించెందుకు, జరగాల్సింది చూడండి.
ఆ
పెళ్లి పనులు ఎలా జరుగుతున్నాయి?
ఏర్పాట్లేగా ఏ లోటు రాకుండా savithri దగ్గరుండి చూసుకుంటుంది. అటు ఇంటి పనులు పెళ్లి పనులు సావిత్రే దగ్గరుండి చకచక చేసేస్తుంది. ముహూర్తం దగ్గర పడుతుంది కదా.
నన్ను పూర్తిగా వదిలించుకోవటానికి బాగానే కష్టపడుతోందన్నమాట. తను చేస్తోంది పెళ్లేర్పాట్లు కాదు, నన్ను త్వరగా వదిలించుకునే ఏర్పాట్లు.
రాముడైన బంగారు సీతకి పక్కన స్థానం ఇచ్చాడే కాని అగ్నిప్రవేశం వరకు కూడా ఆ తల్లి సీతమ్మ మనసులో ఉంది రాముడేనయ్యా. ఆ విషయం ఆనాడు రాముడికి అర్థం కాలేదు, ఈరోజు రాముడనుకున్నా నీకు అర్థం కావడం లేదు. అత్తయ్య, మావయ్య.
ఆగరా!
అదేంటి మావయ్య లోపల రానుకుని ఇక్కడే ఆపేస్తున్నావు?
నువ్వు savitri ఇక్కడికి రావడానికి అర్హత కోల్పోయారు.
ఏమండి?
నువ్వాగు. ఎరా, నీకు దానికి సిగ్గులేదా? వద్దనుకున్న మనిషి పెళ్లికి దగ్గరుండి పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నారు. ఏం జన్మలు రమ్మీవి? మాట వరుసకు రమ్మంటే వచ్చేయడమేనా? వచ్చింది చాలక పెళ్లికి పెద్ద మనుషులు అన్నట్టు హడావిడి చేయడం ఒకటి.
రాకపోతే బాగుండదు కదా మావయ్య.
రమ్మంది వచ్చి చూడమంది తనేం నష్టపోతుందో తనకు తెలియాలని. ఇలా సిగ్గు ఎగ్గు వదిలేసి పెళ్లిలో పెత్తనం చేయడానికి కాదు. అదంటే అన్నీ వదిలేసి తిరుగుతుంది. నీకేమైందిరా? అవునులే, తాడు బొంగరం లేనివాడివి, గాలికి తిరిగేవాడివి కదా. నీకు చెప్తున్నాను చూడు.
అవును మావయ్య, మీరు చెప్పింది కరెక్టే. గాలికి తిరిగేవాణ్ణి, అన్ని పెళ్ళిళ్ళకి వెళ్ళినట్టు ఈ పెళ్లికి వచ్చాను. కానీ మీరు అలా కాదుగా, ఎంతో పెద్ద మనుషులు, అల్లుడికి అమ్మా నాన్న స్థానంలో ఉండి పెళ్లి చేస్తున్నారుగా.
చేస్తాంరా, దగ్గరుండి పెళ్లి చేసే వెళ్తాం.
చేయండి మావయ్య, ఈ పెళ్లి దగ్గరుండి చేసే వెళ్ళండి. కానీ ఒక్కటి చెప్తున్నాను మావయ్య, పద్దెనిమిదేళ్లు పెంచిన కూతుర్ని అర్థం చేసుకోలేక దాని బాధకి దాన్ని వదిలేసి అల్లుడికి అమ్మా నాన్నగా వచ్చిన మీకు లేని సిగ్గు నాకెందుకు ఉండాలి?
ఒరే బుల్లెట్టు, నిన్ను నీ మరదల్ని వదలనే వదలను. నన్ను అవమానిస్తారా? మిమ్మల్ని ఎక్కడిరికించాలో అక్కడే ఇరికిస్తా.